భగవాన్ సత్యసాయిబాబా అంటారు, అయ్యా ధ్యానమంటే మరేమో కాదు, నువ్వు కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టి సాధనలో ఉండు. ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచనకి ఒక గ్యాప్ వస్తుంటుంది, చిన్న గ్యాప్, చిన్న విరామం. ఆ విరామం పేరే ధ్యానమయ్యా. ఆలోచనకి ఆలోచనకి మధ్యనున్నటువంటి ఇంటర్ రిలేటెడ్ గ్యాప్. తొలి రోజుల్లో ధ్యాన సాధన చేస్తున్నప్పుడు ఆలోచనల మీద ఆలోచనలు పుంఖాలు పుంఖాలుగా వస్తాయి, అది సహజమే. కానీ ఎప్పుడైతే మనం కళ్ళు రెండు మూసుకొని సహజంగా జరుగుతున్న శ్వాసను ఇక్కడో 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 గమనించడం ప్రారంభిస్తే, సాధన చేయడం ప్రారంభిస్తే, అడ్డదారులు వెతుక్కోకుండా ఈ ప్రయత్నం ప్రారంభిస్తే, నీ ఆలోచనలు పుంఖాల పుంఖాల నుంచి నెమ్మది నెమ్మదిగా వస్తూ ఒక ఆలోచన వస్తుంది, ఒక నిమిషం విరామం వచ్చి ఇంకొక ఆలోచన వస్తుంది, తప్పేమీ లేదు. ఈ ఒక్క నిమిషం పేరే ధ్యానము అంటారు భగవాన్ సత్యసాయిబాబా. ఈ ప్రక్రియలో నువ్వు పరిపక్వత, సాధన, పర్ఫెక్షన్ సాధిస్తే, రమణ మహర్షి చెప్తాడు, భగవాన్ రమణ మహర్షి, కాలాతీతంలో కాలాతీతుడిగా ఉండడమే ధ్యానమని. అంటే నేను ఇంతసేపు చిత్తవృత్తి నిరోధంలో ఉన్నాను, ఇంతసేపు ధ్యాసలో ఉన్నాను అని నువ్వు చెప్పుకోక్కర్లేదు. కాల అతీతంలో కాలాతీతుడిగా ఉండడం, ఇది నీకు ఇక్కడ ఒక్క నిమిషం పాటు, ఇక్కడ ఒక పది నిమిషాల పాటు, ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు. కానీ ఆ లోకాలలో దానికి అతీతము, దానికి సమయమే లేదు, కొలడానికి లేదు. వెయ్యి సంవత్సరాలు కావచ్చు, వంద సంవత్సరాలు కావచ్చు, లక్ష సంవత్సరాలు కావచ్చు అంటాడు రమణ మహర్షి. కాబట్టి ముందు శ్వాస మీద ధ్యాస పెడితే సహజంగా సరళంగా జరుగుతున్న శ్వాసను గమనించడమే మొదటి శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస శాస్త్రంలో మూడు పదాలు అర్థమవుతాయి. ఒకటి శ్వాస ఉన్నదని తెలుసుకోవడం, రెండు దాని మీదను గమనించడం మీద, మూడు ధ్యాస, దానినే గమనిస్తూ ఉండడం. దీని పేరు ధ్యాస మహాశాస్త్రం. ఇది అసలు సిసలైనటువంటి పదం ధ్యాస. ధ్యాస, అటెన్షన్. ఆలోచనలు వస్తుంటాయి పోతుంటాయి, అంతరాయాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ కళ్ళు తెరవద్దు. దీని మీద నువ్వు ఎంతసేపు పెడుతున్నావు? నీ ఉశ్వాస నిశ్వాసల ప్రక్రియను ఎంత సరళంగా ఎంత సహజంగా గమనిస్తున్నావు? ఎంతసేపు గమనిస్తున్నావు అన్నది ఇక్కడ ప్రశ్నే కాదు.
ముందు సమయంలోకి వెళ్ళిపోకండి. కనీసం రెండు శ్వాసలనైనా నేను సరిగ్గా గమనిస్తున్నానా లేదా. ఈరోజు సాధన ఇంతే. రేపు మూడు శ్వాసలను, ఎల్లుండి నాలుగు శ్వాసలను, తర్వాత ఐదు శ్వాసలను గమనిద్దాం, ఏ ఆలోచన లేకంట, సహజంగా సరళంగా. ఒకవేళ మధ్యలో అంతరాయం అయిందనుకోండి, కళ్ళు తెరవద్దు, మళ్ళీ ఐదు శ్వాసల్ని సరిగ్గా గమనించే ప్రక్రియ చేద్దాం. అప్పుడు మీకు అర్థమవుతుంది, ఓహో ఇది శ్వాస అన్నమాట, దాని మీద ధ్యాస పెట్టడం అన్నది ఇదన్నమాట. ఈ ధ్యాస నీకేం చేస్తుంది అంటే నీలోని అంతర్గతంగా నిబిడీకృతమైనటువంటి అనేక శక్తుల్ని మేల్కొలుపుతుంది ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఎంతసేపు కుదిరింది కుదరలేదు ఇది ఒక అంశం కాదు, ఇది పక్కన పెట్టండి, ఇది సాధన. కానీ నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నంలో నువ్వు పెట్టిన ధ్యాస వల్ల నీలోని ఆ యొక్క అద్భుతమైనటువంటి పర్ఫెక్షన్, ధ్యాస, అటెన్షన్ అన్నది మేల్కొల్పబడుతుంది. దీనికి ఇంకొక శాస్త్రం లేదు, ఇంకొక భోజనం లేదు, ఇంకొకటి ఏదీ లేదు. సకల శక్తులు నీలో నిబిడీకృతమున్నాయి. ఏకాగ్రత, నైపుణ్యము, జ్ఞాపక శక్తి, సహజత్వము, మిత్రత్వము, ప్రేమతత్వము, సేవాతత్వము, శక్తితత్వము, దైవత్వము అన్నీ నీలోనే ఉన్నాయి. తాళపు చెవి లేక దాన్ని సాధించుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్న శ్వాసను కోల్పోయే పరిస్థితికి వచ్చాం. నువ్వు గనక శ్వాస మీద ధ్యాస పెడితే ముల్లోకాల్లో ఏదైతే ఉందో అది నీ దగ్గరికే వస్తుందంటాడు ఓసో మహాత్ముడు. ఇది కదా సాధించాలి ఫస్ట్. ఏదైనా సరే, నువ్వు పొందాల్సిందైనా సరే, కోరుకున్నదైనా సరే, ఏదైనా నువ్వు సాధించవచ్చు. నీ ధ్యానము నీకు వరప్రసాదం అవుతుంది అంటారు పితామహ పత్రిజీ. వరప్రసాదం ఎవరో వచ్చి ఇచ్చేది సహాయమే, నీకు నువ్వు ప్రసాదించుకుంటే దాని పేరు వరప్రసాదం. నీకు ఆరోగ్యం కావాలా? శ్వాస మీద ధ్యాస పెట్టు. నీకు ఐశ్వర్యం కావాలా? శ్వాస మీద ధ్యాస పెట్టు. నీకు శక్తి కావాలా? నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టు. నీకు యుక్తి కావాలా? శ్వాస మీద ధ్యాస పెట్టు. సరైనటువంటి జీవన విధానం కావాలా? శ్వాస మీద ధ్యాస పెట్టు. నీ శ్వాస మీద ధ్యాస, నీ ధ్యాసను బట్టి నువ్వు కావాల్సింది నువ్వు పొందుతావు. బలవంతుడు కావాలా? భగవంతుడు కావాలా? అది నీ ఇష్టం. కానీ నీ ధ్యాస దాని మీద ఉండాలి. ధ్యాస ధ్యాస మానవుణ్ణి మాధవుడిగా తీర్చే అద్భుతమైన అంతర్గత సహజత్వమైనటువంటి ప్రక్రియ ధ్యాస. ఇది మేల్కొలిపే మహా సాధనే శ్వాస మీద ధ్యాస. ఇది మర్చిపోయి నాకు కుదరలేదు, నాకు వీలు పడట్లేదు, నాకు నిద్ర వస్తుంది, నాకు మోకాలు నొప్పులు వస్తున్నాయి, నాకు చెమటలు వస్తున్నాయి, నాకు దురదలు వస్తున్నాయి, నేను ఊగుతున్నాను, ఓకే, ఇవన్నీ జరుగుతాయి.
ఇవన్నీ జరగాలి, ఇవన్నీ అనుభవాలే. కానీ మనం మర్చిపోకుండా ఉండాల్సింది, కడు ఎరుకతో ఉండాల్సింది, మనం కళ్ళు రెండు మూసుకొని కూర్చున్న తర్వాత ఐదు నిమిషాలని కూర్చోండి. ఐదు నిమిషాలైనా మీ శ్వాస మీద ధ్యాస, మీరు ఎక్కడైనా పెట్టండి, ఎక్కడైనా తర్వాత తర్వాత అర్థమవుతుంది మీకు. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, అలా వెళ్తుంది మీ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి. అసలు శ్వాస ఎక్కడుందో తెలియదు, ఎంత ఉందో తెలియదు, ఎలా ఉందో తెలియకుండా శ్వాస మీద ధ్యాస ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అంటే అసలు శ్వాసే తెలియనప్పుడు ధ్యాస ఎక్కడ పెడతాం? ఇది ప్రశ్న కాదు, ఇది సందేహం అంతకంటే కాదు. అందుకే అంటాడు, కాయపు టూర్పిరిలో గని ఉన్నది యోగీశ్వరులకు అంటాడు అన్నమాచార్యుడు. కాయము శరీరము, ఊపిరి శ్వాస, గని ఉన్నది యోగీశ్వరులకు, రోగీశ్వరులకు కాదు. యోగీశ్వరులకు గని దొరుకుతుంది, చేసుకున్నవాడికి చేసుకున్నంత. ధ్యాస శాస్త్రం ఈవేళ ముఖ్యంగా యువతి యువకులకి అత్యంత అవసరమైనటువంటి శాస్త్రం. ప్రతి విషయంలోనూ మతిమరుపు, జ్ఞాపక శక్తి కోల్పోవడం, భవిష్యత్ అంటే భయం, బెంగ, గందరగోళం, ఒక పక్క సామాజిక విపత్తులు, ఇంకో పక్క సంఘపరమైన విపత్తులు, భవిష్యత్ అంతా గందరగోళం. ఈ పరిస్థితుల్లో ప్రతి యువతి యువకుడు ఎంత చిన్నప్పటి నుంచి వీలైతే అంత చిన్నప్పటి నుంచి తనలో ఉన్న గనిని బయటకు తీసుకోవాలి.